రండి సార్, welcome. రండి కూర్చోండి, కూర్చోండి సార్. ఏంటి విశే ఏంటి విశేషాలు?
ఏం లేదండి, మన ఊర్లో చిన్న సంబరం జరుగుతుంది, చందా కోసం వచ్చామండి.
చందా కావాలా? మీరు కిరాణా సామాన్ ఎక్కడ కొంటారు సార్? మీరు
ఆన్లైన్లో కొంటున్నాం.
మీరు మీరు ఎక్కడ కొంటారు?
నేను మాల్స్లో తీసుకుంటున్నానండి.
మరి మాల్స్లో సామాన్ కొన్నప్పుడు అన్నీ కట్టిన కొన్న తర్వాత మీకు ప్యాక్ చేసి ఇస్తారా? మీకు కవర్లేసి?
లేదండి, సంచికి మనం డబ్బులు ఇస్తే డబ్బులు ఇచ్చి సంచి కొనుక్కోవాలో మనం ప్యాక్ చేసుకోవాలా?
మేమైతే ప్యాక్ చేస్తాం, సంచి ఫ్రీగా ఇస్తాం.
ఓకే.
మరి మీకు ఏమైనా సామాను అక్కర్లేని సామాను కొన్నారనుకోండి, అవి మళ్ళీ ఇస్తే వాళ్ళు రిటర్న్ తీసుకొని డబ్బులు ఇస్తారా మీకు?
లేదండి.
మేమైతే అలాగా డబ్బులు తీ సామాన్ తీసుకొని డబ్బులు ఇస్తాం.
ఓహో,
అదే బిల్లింగ్కు మీకు ఎంతసేపు పడుతుంది టైం అక్కడ?
బిల్డింగ్ లైన్లో నిల్చోవాలండి.
మినిమం ఒక అరగంట అలా పడుతుంది. మా దగ్గర అయితే ఇమీడియట్గా అయిపోతుంది బిల్లింగ్.
ఓహో, ఓకే.
మీరు సామాన్ కొన్నప్పుడు వంద రెండు వందలు తక్కువే అనుకోండి, యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు?
చేయాలంటే మనకు అక్కర్లేని సామాన్ వల్ల తీసేయాలండి.
మన దగ్గర అలా కాదు, తెలిసిన వాళ్ళు అయితే వంద రెండు తక్కువైనా మేము యాక్సెప్ట్ చేస్తాం. మరి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, ఇక్కడ మానేసి మీరు అక్కడ కొంటారు, చందా కూడా అక్కడే అడగండి.
నిజంగా మాకు కనువిప్పు కలిగించారండి. నెక్స్ట్ నుంచి మేము లోకల్ వ్యాపారస్తుల దగ్గర కొనడానికి ప్రయత్నం చేస్తామండి.
మేము కూడా ఈ విషయం మీరు చెప్తుంటే గమనించాం. తర్వాత నుంచి ఆన్లైన్ మానేసి మీ లోకల్ వ్యాపారస్తుల దగ్గర కొనడానికి ప్రయత్నం చేస్తాం.
Thank you sir, thank you.
కూర్చో కూర్చో. Local వ్యాపారస్తుల్ని ఆదరించండి, చిరు వ్యాపారస్తులకు మద్దతునివ్వండి. మన ఊరు, మన దుకాణం, మన వాళ్ళు, తప్పకుండా వాళ్ళకి సహకరించండి. సర్వే వ్యాపార సుఖినో భవంతు.